ప్రభావతి ఇంకా సత్యం అయితే రోహిణి విషయంలో ఇంకా తను ఇలా వెళ్ళిపోవడం ఏమన్నా కరెక్టా ప్రభావతి అని చెప్పని అంటూ ఉంటే, ఇంకా మనోజ్ అయితే వచ్చి బాలుని షర్ట్ పట్టుకొని నీ వల్లే కదరా నా భార్య వెళ్ళిపోయింది, తను ఏం చేసిందిరా, తను అడగాల్సినంత అవసరం ఎవరని చెప్పి ఇంట్లో పెద్ద గొడవే జరుగుతుంది. ఈ లోపల రోహిణి అయితే వచ్చేస్తుంది ఇంటికి. వచ్చేసిన తర్వాత అమ్మ వచ్చేసావా అని చెప్పని ఇంకా ప్రభావతి అయితే చాలా సంతోషంగా మీనమ్మ రోహిణికి కాఫీ పెట్టివ్వు అని చెప్పని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పని పెట్టిస్తుంది. ఇంకా మనోజ్ అయితే ఈ మెంటల్ టార్చర్ అంతా భరించలేక ఇంకా నైట్ అయితే ఇంకా రోహిణి వెళ్ళిపోయింది, ఆ పూల కొట్టు ఉంటేనే కదా వీడికి ఎంత గర్వం వచ్చిందని చెప్పని నైట్ నైట్ వెళ్ళి ఆ పూల కొట్టును మొత్తం తగలబెట్టేస్తాడు. ఇంకా నిద్ర లేసే లోపల తగలబెట్టేసిన దాన్ని ఇంకా మీనా చూసుకొని ఒకేమైనా ఏడుస్తూ అయితే బాలు దగ్గరకు వస్తుంది. ఏమండి మనం పూల కొట్టుని ఎవరో తగలపెట్టేశారంట అని చెప్పనని. ఇంకా అలా వచ్చి ఇంకా బాలు అయితే ఇంకా బాధపడుతూ ఉంటాడు. అంత నష్టపోయాము ఈ విధంగా అని చెప్పనని బాధపడుతూ ఉంటే ఇంకా మనోజ్ అయితే ఏం ఎరగనట్టు కిందకు వచ్చి నేను ఆ జాబ్ సర్చింగ్ కోసం వెళ్తున్నానమ్మా అని చెప్పనంటే, రే ఆగ్రా, ఈ పని నువ్వే కదా చేసావు అని చెప్పని అంటాడు. నాకేం అవసరం, నేను ఎందుకు చేశానని చెప్పనంటే ఇంకా ప్రభావతి కూడా అయితే నీకెంతసేపు నా కొడుకు మీదే ఉంటుందిరా నీ కన్నంత అని చెప్పని ప్రభావతి అప్పుడు ఫైర్ అవుతుంది. అప్పుడు ఇంకా బాలుకైతే ఇంకా పూల కొట్టు కాలిపోయిందని చెప్పని ఇంక మీనా ఏడుస్తుంటే ఇంకా ఆ బాధను తట్టుకోలేక ఇంకా ప్రభావతి మీద కూడా అయితే నువ్వు ఇలా వాడిని వెనకేసుకొని వచ్చేవాడు ఇలా ఈ విధంగా తయారయ్యాడు, ఇప్పుడు నీ కొడుకు భాగవతం అంతా బయటపడేటప్పటికి ఇలా నువ్వు ఎదురు తిరుగుతున్నావా నాకు అని చెప్పనంటే ఇంకా మనోజ్ అయితే చూసావా అమ్మా, నేను ఇప్పుడు జాబ్ కోసం వెళ్తున్నా కానీ వీడు నన్ను ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకుంటూనే ఉంటాడు అని చెప్పని అంటుంది. ఇంకా మీనా అయితే ఇంకా మీకు ఇప్పుడు బాగుంది కదా అత్తయ్య, మీకు ఇంకా నేను ఆ పూల కొట్టు ఉంది దానివల్ల మాకు ఆదాయం ఎక్కడ వచ్చేస్తుందో, ఇంట్లో పనులు చేయకుండా పోతానో ఒక పర్మిషన్ లాగా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా రోహిణి కూడా అయితే వచ్చి మాట్లాడుతూ ఉంటే నువ్వు అంత మాట్లాడాల్సినంత అవసరం లేదు రోహిణి అని రోహిణి మీదకైతే మీనా వెళ్తుంది. అప్పుడు నీ ఇప్పుడు మనోజ్ బండారం ఒకటే బయటపడింది, నీ బండారం కూడా బయట పెట్టమంటావా అని చెప్పని ఇంకా మీనా అలా అనేటప్పటికీ ఇంకా రోహిణి అయితే ఏం మాట్లాడకుండా అంటుంది. అప్పుడు మనోజ్ ప్రభావతికి అయితే రోహిణి మీద అనుమానం వస్తుంది.